మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ముందు ఈ నెల మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. అలాగే గ్రహస్థితి ఎలా ఉందనో కూడా చూద్దాం. ఈ మాసం మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా ఐదో తారీఖు నుంచి బుధుని యొక్క వక్రం జరుగుతుంది సింహరాశిలో. వక్రించి ఆయన ఇరవై మూడో తారీఖు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. సో ఇరవై తొమ్మిదో తారీఖుతో బుధ వక్రం ముగుస్తుంది. ఇరవై ఐదో తారీఖున శుక్రుడు కన్యారాశి నీచ రాశిలోకి వస్తున్నారు. తర్వాత ఇరవై ఆరున కుజ భగవానుడు ఆయన మిథున రాశి శత్రుక్షేత్రంలోకి ఆయన బుధుడి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. అలాగే రాహువు ఇక మీన రాశిలోను, అలాగే గురుడు వృషభ రాశిలోను, ఇక రవి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి, పదిహేను తర్వాత నుంచి సింహరాశిలో ఉంటున్నారు. అలాగే కేతువు కన్యారాశిలో, మూల త్రికోణం స్వక్షేత్రం కుంభరాశిలో ఇక్కడ శని భగవానుని యొక్క సంచారం గోచారం వక్రస్థితిలో జరుగుతూ ఉంది. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఎలా ఉండబోతుంది అనేది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మేజర్ ఈవెంట్స్ కూడా చాలా ఉన్నాయి. రెండో తారీఖు మాస శివరాత్రి, ఆరో తారీఖు శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం, పదిహేను మన స్వాతంత్ర దినోత్సవం, పదహారో తారీఖున వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం వచ్చింది కదా మరి ఐదో తారీఖు నుంచి, అందుకని వరలక్ష్మి వ్రతం. అలాగే పంతొమ్మిది రక్షాబంధనం, అలాగే జంధ్యాల పౌర్ణమి, ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, ముప్పై ఒకటి శని త్రయోదశి. ఈ మాసంలో శని త్రయోదశి రెండు సార్లు వచ్చింది. పదిహేడవ తారీఖు ఒకసారి వచ్చింది, ముప్పై ఒకటో తారీఖు రెండు శనివారాలు శని త్రయోదశి వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా ఈ వారం ఈ యొక్క మాసానికి సంబంధించి మనకి మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ ట్రాన్సిట్ ఆధారంగా ఇక రాసుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందనేది చూద్దాం. ఇక సింహరాశి వారికి సంబంధించి ఫలితాలు చూద్దాం. సింహరాశి వారికి యోగిస్తున్న గ్రహాలు మనకి చూస్తే కనుక ఈ మాసంలో ఒక్క గ్రహం మాత్రమే సింహరాశి వారికి యోగిస్తుంది. సో సింహరాశి వారికి ఎనిమిది గ్రహాల యొక్క ప్రతికూలత ఉంది కాబట్టి తప్పకుండా ముందు చెప్తున్న ఇరవై ఏడు ప్రదక్షిణలు, నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసుకోవటం, శివాలయాన్ని దర్శించుకోవటం ఈ రాశి వారికి మాసం అంతా కూడా మంచి పరిహారంగా చాలా వరకు కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి బాగా ఉపకరిస్తుంది. ఈ రాశికి మనం మెయిన్గా చూస్తే కనుక రాశ్యాధిపతి అయిన రవి వ్యయ స్థానంలో ఉన్నారు. సో ఎప్పుడైతే రవి యొక్క వ్యయ స్థానం సంచారం ఉందో మీ మైండ్ తెలియకుండానే కొంత మానసికమైన ఆందోళన అనేది ఉండే ఆస్కారాలు, లూజింగ్ ఆఫ్ your energy, ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి కావచ్చు, కొంత అలసట ఫీలింగ్ కావచ్చు, దూర ప్రదేశాలకి వెళ్ళే ఆస్కారాలు కావచ్చు, నిద్ర లేమి, ఇలాంటి కండిషన్స్ సింహరాశి వాళ్ళు కొంతవరకు ఫేస్ చేసే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి ధనపరమైన విషయాల్లో చూస్తే కనుక ధనస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే ఆ రాశ్యాధిపతి బుధుడు వక్ర సంచారం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ధనపరమైన విషయాల్లో చేతికి వస్తాయన్న డబ్బులు కూడా అరే వచ్చే డబ్బులు కూడా ఖర్చులాగా కన్వర్ట్ అయిపోవటం, ఖర్చులాగా వెళ్ళిపోవటము, లేకపోతే ఆ వచ్చిన డబ్బుని స సరిగ్గా సద్వినియోగపరచుకోలేకపోవటము, సో లేకపోతే ఫైనాన్స్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్కి సంబంధించి ఫైనాన్స్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి సంబంధించిన విషయాల్లో సరిగ్గా మీరు అక్కడ లేకపోవటం వల్ల ఏదైనా ఆర్థిక పరంగా ధనపరమైన విషయాల్లో కొంచెం ఇక్కడ సానుకూలమైన పరిస్థితులు తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఫైనాన్షియల్ విషయాల్లో ఏకాగ్రత అవసరం. ఖర్చు పెట్టే విషయంలో, ధనపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీ యొక్క నెగ్లిజెన్సీ అనొచ్చు. సో మరి అంత యామర్పాటుకుంటే ఎలా అంటారు కదా, సో దానివల్ల అవ్వచ్చు. కానీ ఇక్కడ ఈ ఎఫెక్ట్ అయితే మాత్రం కుటుంబపరమైన విషయాల్లోనూ ధనపరమైన విషయాల్లోనూ కొంతవరకు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంకా ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి, ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో మాత్రం వీళ్ళకి చాలా వరకు కూడా ఒక రకమైన Mars is the planet of fighter, అలాంటి ఫైటింగ్ ప్లానెట్ కుజుడు దశమంలో విత్ గురుడితో కలిసి ఉన్నాడు. కాబట్టి చేసే పని చేస్తా ఉన్నాం ఇంకా చేయట్లేదని ఎవడన్నా అంటే మాత్రం మా మామూలుగా వీళ్ళకి మండిపోదు అనమాట. సో అలాగంటే ధన ఇక్కడ ప్రొఫెషన్ హౌస్లో దశమ స్థానంలో కుజగురుల యొక్క యుతి ఏంటంటే చేసే పనికి సంబంధించిన విషయాల్లో కొంత ఫ్రస్ట్రేషన్ని కలుగజేసే ఆస్కారాలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. కాబట్టి వాటి విషయంలో కొంచెం మీరు కేర్గా ఉండటం అనేది మంచిది. అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు అంతగా ఉపకరించే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. దానిలో ఎక్కువ పనే మిగులుతుంది తప్పించి అరే ఇప్పుడు మనం చేసిన పనికి ఏదన్నా ప్రతిఫలం ఉందా అంటే మీరు తీసుకున్న అంటే ఏదన్నా మార్పులు చేర్పులు చేసిన నిర్ణయాలు అంత పెద్ద ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. సో కాబట్టి వ్యాపారం మీద కూడా ప్రత్యేక దృష్టి అనేది సింహరాశిలో ఎవరైతే వ్యాపారస్తులో వాళ్ళకు కూడా అవసరం. ఎందుకంటే అష్టమ రాహు దోషం ఆల్రెడీ జరుగుతుంది. జాయింట్ అకౌంట్స్కి సంబంధించి, వారసత్వ ఆస్తులకి సంబంధించి, మీ పార్ట్నర్ వెల్త్కి సంబంధించి, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో వీటి యొక్క వీటి విషయాల్లో కూడా ఇక్కడ చాలా వరకు కూడా మీకు ప్రతిబంధకాలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి.
సో ఇక్కడ పార్ట్నర్ వెల్త్ కూడా అంతగా కలిసి రాకపోవటం, సో మీ యొక్క ఇండివిజువల్ సంపాదనే ఉండటం, ఆ సంపాదనలో కూడా మీకేవో కొంచెం సరిగా మీరు వాటిని క్యాలిక్యులేటివ్గా ఖర్చు చేయటం పోవటం వల్ల, ఇందాక మనం అనుకున్నట్టు ఆర్థికపరమైన విషయాల్లో డెసిషన్స్ విషయంలో కొంచెం అటు ఇటుగా ఉండటం వల్ల కొంత ఈ ఫైనాన్షియల్ విషయాల్లో కొంత అన్స్టెబిలైజేషన్గా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి simha rashi వాళ్ళు ఈ విషయాల్లో కూడా కేర్ తీసుకుంటూ ఉండాలి. వీళ్ళకి ఏంటంటే రాశిలో ఉన్న శుక్రుడి యొక్క సంచారమే కొంత కొద్దో గొప్ప వీళ్ళకి ఫలితాన్ని ఇస్తుంది. అది ఏ విధంగా అర్ధలాభ అర్ధలాభ చిత్తి సౌఖ్యం అర్ధలాభ చిత్త సౌఖ్యం పరస్త్రీ సంగమస్తద యత్నకార్యర్థ లాభ లాభస్యాత్ జన్మగే భృగునందనే. సో శుక్రుడు ఎప్పుడైతే జన్మ రాశిలో ఆయన ఉంటారో ధనలాభాన్ని ఇస్తారు, హృదయానందాన్ని ఇస్తాడు, అలాగే ప్రయత్న కార్యాల్లో కొంచెం సానుకూ సానుకూలతను ఇస్తాడు. శుక్రుడు is a pleasant planet కాబట్టి ఏ ఎలాంటి గొడవలు ఎన్నున్నా కొంత మనశ్శాంతిగా ఉన్నాను రా బాబు, కొంచెం మానసిక ప్రశాంతతగా ఆలోచించుకుందాం అనే విధంగా శుక్రుడు యొక్క తత్వం ఉంటే, మరి బుధుడు వక్రించి రాశిలో అనేకమైన ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. ఐదో తారీఖు నుంచి బుధుడు ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఐదు నుంచి ఇరవై మూడు వరకు వక్రించే ఉంటాడు simha rashi లో, తర్వాత కర్కాటకంలోకి వెళ్తారు. కాబట్టి ఎడతెగని ఆలోచనలు బుధుడి వల్ల వస్తూ ఉంటే మళ్ళీ మానసిక ప్రశాంతత ఏదో విధంగా ట్యూన్ చేసుకుంటూ శుక్రుడు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. సో ఈ విధంగా simha rashi వాళ్ళకి ఉద్యోగస్తులే కావచ్చు, చదువుకునే పిల్లలే కావచ్చు, వ్యాపారస్తులే కావచ్చు, కొంత ప్రతికూల గ్రహ ప్రతికూలత, గ్రహాల యొక్క ప్రతికూలత ఎక్కువ ఉంది కాబట్టి సో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తప్పకుండా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల simha rashi వారికి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు పొందగలుగుతారు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.